శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనము 1000 శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి ఒక అద్భుతమైన జానపద కథని నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు కదా. అది గత ఎపిసోడ్లో ఈ ధర్మపాలుడు పాంచాలదేవి కూడా తన కుమారుడు ఆనందకుమారు ఎప్పుడైతే చింతామణి ఖడ్గానికి బలైపోయాడో అక్కడి నుంచి దేశ సంచారం కోసం అలా తిరుగుతూ తిరుగుతూ ఈ శమంతకమణి ఆశ్రమానికి రావడము, అక్కడ వారి శిష్యులుగా అక్కడ ఉండిపోయి ఆయన ఏదో మంత్రోపదేశం చేస్తే అందులో వాళ్ళు కూడా ముని దంపతుల్లాగా కాషాయ వస్త్రాలు ధరించి అక్కడ ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతూ చక్కగా అక్కడ ఉంటున్నారన్నమాట. అలాగా వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ కాలకృత్యాలు నెరవేర్చుకుని ఆ స్వామి ఏదైతే మంత్రోపదేశం చేశారో ఆ మంత్రాన్ని శ్రద్ధగా పఠిస్తూ అక్కడ ప్రశాంతమైన వాతావరణం గడుపుతూ ఆ శిష్యులతో పాటు వీళ్ళు కూడా శిష్యులైపోయి కొంత మార్పుని ఆనందాన్ని పొందుతున్నారన్నమాట ఆ ధర్మపాలుడు పాంచాలదేవి. అలాగే వాళ్ళు ఆ రోజు కూడా నిష్టలో ఉండి వాళ్ళు చక్కగా ఏదో మంత్రాన్ని పఠిస్తూ యోగ నిద్రలో యోగా దీనిలో ఉన్నారన్నమాట. నిష్టలో ఉంటే ఈ శిష్యులేమో ఆ చుట్టుపక్కల ఏవో ఫలాలు కాయలు అవన్నీ తేడానికి, ఆ దర్భలు ఆ పువ్వులు అన్నీ తేడానికి బయలుదేరి వెళతారు. ఆ శమంతకముని తన తపస్సులో తను ఉంటాడు. కొంతమంది యువకులు అలాగ పరిగెడుతూ పరిగెడుతూ మాట్లాడుతూ వస్తూ ఉంటారన్నమాట. ఒక ఆరుగురు ఎనిమిదిగురు పిల్లలంటే ఒక 20, 22 సంవత్సరాలు, 25 సంవత్సరాల లోపు పిల్లలు అన్నమాట. వాళ్ళు అలా తిరుగుతూ తిరుగుతూ ఆ అడవిలో వచ్చి, ఒరే ఈ అడవిలో కాలిబాట ఎలా ఉన్నది, ఇంత కికారణ్యమైన అడవిలోనే ఇంత కాలిబాట ఎలా ఉన్నది, మనం పదరా చూద్దాం పదరా చూద్దాం, విజయ చూద్దాం పదరా అని ఆ పిల్లలందరిలో ఒక ఆ విజయ అనేవాడు కొంచెం యాక్టివ్గా దీనిగా ఉంటాడన్నమాట, నాయకుడు అన్నమాట, వాళ్ళ నాయకుడు. పదండి చూద్దాం చూద్దాం అని నెమ్మదిగా ఆ కాలిబాటకుండా ఈ వీళ్ళ గుర్రాలని గట్ట అలా తీసుకొస్తూ ఉంటే, ఒరే ఇక్కడ ఒక గుర్రం ఉన్నదిరా అంటే, ఒరే తప్పిపోయి వచ్చింది ఏమోనరా అంటే, గుర్రం ఎలా కట్టి ఉంది కదా, ఎలా తప్పిపోయిస్తుంది, ఎవరే కట్టకపోతేనో పదండి చూద్దాం అని వీళ్ళందరూ అలాగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారన్నమాట. వస్తూ వస్తూ అక్కడ ఈ శమంతకమణి ఆశ్రమానికి వస్తారన్నమాట. అక్కడ చక్కగా కుటీరాలు ఉన్నాయి, ప్రశాంతమైన వాతావరణము, ఆ పక్కన కొంచెం గోవులు ఉన్నాయి, పుష్పాలు ఫలాలతో నిండిన తోట, పక్కన సెలయేర్లు, అలాగా ఎంత చక్కగా ఉంది వాతావరణం. ఇంత అడవిలో ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ కుటీరము ఏదో మునిదో ఏదో అని ఉంటుంది. అరే మీరందరూ మాట్లాడకుండా ఇక్కడ ఉండండి, నేను ఒక్కడనే లోపలికి వెళ్ళి చూసి వస్తానని ఈ విజయ ఆ పిల్లాడు లోపలికి వెళ్తాడన్నమాట. లోపలికి వెళితే ఆ మొదటి కుటీరంలోనేమో ఈ ధర్మపాలుడు పాంచాలదేవి వాళ్ళు ఏదో వాళ్ళు తపస్సులాగా చేసుకుంటున్నారన్నమాట, ఆ స్వామి ఇచ్చిన మంత్రోపదేశాన్ని పఠిస్తూ. అని చూస్తాడమ్మా, వీళ్ళు ఎవరో ముని దంపతుల్లో ఉన్నారు, కళ్ళు మూసుకుని తపస్సు చేస్తున్నారు, వీళ్ళకి ఏదైనా భంగం కలిగితే మమ్మల్ని శపించిస్తారో ఏమిటో అని తను అలా చూస్తూ వాళ్ళు ఎప్పటికైనా కళ్ళు తెరుస్తారా ఏంటని ఆ చుట్టుపక్కల అలా చూస్తూ అక్కడ నిల్చుంటాడు. ఈ లోపల ఈ బయటకి వీళ్ళ దర్భల కోసం, ఈ పుష్పాలు ఫలాల కోసం వెళ్ళిన శిష్యులందరూ ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ చూసి, మీరెవరు ఇక్కడందరూ గోల చేస్తున్నారు, ఇది శమంతకమణి తాలూకా ఆశ్రమం, అక్కడికి ఇక్కడ మీరు ఎందుకు వచ్చారు, ఇక్కడికి రాకూడదు, ఆయన తపోనిష్టలో ఉన్నారు అని ఈ శిష్యులందరూ చెప్తూ ఉంటారన్నమాట. ఈ శిష్యులకి వీళ్ళకి ఈ అందరికీ ఏమవుతుంటే ఆ మాటలు అవుతుంటే ఈ లోపల ఈ మాటలకి అంటే అక్కడ ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. ఎక్కడ శబ్దం అనేది అంటే ఆ రణగుణధ్వనులు ఏవి వినిపించవు, ఒక్క సెలయేళ్ళ తాలూకా ధ్వని, ఏవో పక్షుల తాలూకా కిలకిలారావాలు అంత తప్ప ఈ మనుషులు మాట్లాడుకోవడాలు గొడవలు అవన్నీ ఉండవు కదా. అంత ప్రశాంతమైన చక్కటి వాతావరణం ఉంటుంది. అలాంటి వాతావరణంలో ఏదో గోల గోలగా ఉన్నదని ఒక్కసారి ఆ ముని దంపతులు కళ్ళు తెరుస్తారు. అంటే ధర్మపాలుడు పాంచాలదేవి. దాన్ని తెరవగానే ఎదురుకుండా ఈ విజయ ఉంటాడన్నమాట. విజయ ఉండగానే ఆ శిష్యులు అంటారన్నమాట, మీరు ఎందుకు లోపలికి వచ్చారు, వాళ్ళకి తపస్సు భంగం అయిపోతుందంటే, లేదు నాన్న, ఏమిటి ఎందుకు వచ్చారో ఏమిటో ఒకసారి కనుక్కో అమ్మ వాళ్ళకి అని ఈ పాంచాలదేవి ఒకసారి అంటుంది. అమ్మ, నీ వచనాలు వింటుంటేనే చాలా ఆర్ద్రతంగా కరుణాపూర్ణంగా ఉన్నాయి, నీ మాటలు ఎంత చల్లగా ఉన్నాయమ్మా, క్షమించండి మీకు తెలియకుండా లోపలికి వచ్చాము ఆతృతతో అని ఈ విజయకుమారుడు వెళ్ళిపోతూ ఉంటాడనమాట. వెళ్ళిపోతుంటేను వెంటనే ధర్మపాలుడు బిడ్డ అని పిలుస్తాడు. బిడ్డ అని పిలవగానే ఒకసారి వెనుకకి తిరుగుతాడనమాట. తిరిగేస్తే రా నాయన ఇక్కడ కూర్చో అంటాడు. ఈ విజయకుమారుడేమో ఏమీ అనకుండా అక్కడ కూర్చుంటాడనమాట. తనకు అప్పటికే 25 ఏళ్ళు లోపల ఉంటాయన్నమాట. చక్కగా సుందరమైన మన్మథమైన రూపము, చక్కటి నేత్రాలు, చక్కగా బంగారు రంగు గల శరీర ఛాయ. ఈ ఈ ఈ పిల్లడెవరో గంధర్వుడా మన్మధుడా అన్నంత ఆయన ముఖ వర్చస్సు చూస్తే అలా ఉన్నదట. ఈ నడుముకు వేలాడుతోందట కత్తి, ఈ శిరస్సునేమో ఇవన్నీ విలువైన రాజపుత్ర తాలూకా దుస్తులు, ఇవన్నీ చూస్తుంటే బిడ్డ నువ్వెవరువు, ఈ అరణ్య ప్రాంతానికి ఎందుకు వచ్చావు, నువ్వు చూస్తుంటే రాజపుత్రుల్లా కనిపిస్తున్నావు అని ధర్మపాలుడు ఈ విజయని అడుగుతాడనమాట. స్వామి, ఈ ప్రాంతమంతా మా పరిపాలనలో ఉన్నది. ఇక్కడ సుమారు 50 మైళ్ళ దూరంలో నాగపురం అనే పట్టణం ఉన్నది. ఆ పట్టణంని ఏలే మహారాజే మా తండ్రి, మేము శిశునాగ వంశానికి చెందిన రాజపుత్రులము అని ఆ యువకుడు చెప్తూ ఉంటాడన్నమాట ధర్మపాలుడికి.
ఈ ధర్మపాలుడు ఈ పాంచాలు కూడా అలాగా ఆశ్చర్యపోతాడు. శిశునాగ వంశమా, మీ తండ్రి గారి పేరేంటి అని అడుగుతాను. మా తండ్రి గారి పేరు ఛత్రపాలుడు అంటే బిడ్డ అంటూ ఒక్కసారి ధర్మపాలుడు లేచి వచ్చి ఆ విజయుణ్ణి ఒక్కసారి కౌగిలించుకుని కన్నీరు కార్చడం మొదలు పెడతాడనమాట. ఈ పాంచాలకు అసలు ఏం తెలియటం లేదు, రెప్ప వాల్చకుండా ఆ యువకుని వైపు ఈయన వైపు అలా చూస్తూ ఉంటుందన్నమాట. నాయనా, మీ నాన్నరని చెప్పేవి కదే ఆ ఛత్రపాలుడు నా తలక అన్నా, మేము తల్లులు వేరేగానే మేమిద్దరము ఒకే తండ్రికి జనించిన వాళ్ళము. మా నాన్నగారు ఛత్రపాలుడు మొదటి భార్యకు, మీ నాన్నగారు ఛత్రపాలుడు పాలుడు మొదటి భార్య కొడుకు, నేను రెండవ భార్య కొడుకుని. ఏవేవో కొన్ని కారణాల వల్ల అప్పుడు మీ నాన్నగారు 30 ఏళ్ళ క్రితమే, అంటే నువ్వు పుట్టకముందే మమ్మల్ని ఆయన కొంత రాజ్యం ఇచ్చి మా నాన్నగారు వెళ్ళిపోయారు. తర్వాత మాకు చెల్లి పుట్టింది ఆ మంజులాదేవి అని ఈ విజయకుమారుడికి ఆయన చెప్పడము, ఈయన చెప్పడము, ఈ ఇలాగా ఒకరికొకళ్ళు చెప్పుకుంటుంటారన్నమాట. ఇన్నాళ్ళ తర్వాత మా అన్న తాలూకా వంశాన్ని సంతతిని నేను కళ్ళ చూశాను. మీ తండ్రి గారు, మా అన్నగారు అయిన ఛత్రపాలుడు వాళ్ళందరూ క్షేమమే కదా మీ అమ్మ వాళ్ళందరూ అని, మీ రాజ్యం అంతా సుభిక్షంగా ఉందని ఒకసారి ధర్మపాలుడు ఆ పిల్లల్ని అడుగుతాడు. ఎప్పుడైతే ధర్మపాలుడికి ఈ బాంధవ్యాలన్నీ తెలిసాయో అంటే అప్పుడు చెప్తాడన్నమాట విజయకుమార్. ఆ యువకుడి పేరు విజయకుమార్ అన్నమాట. మా నాన్నగారు లేదండి, బ్రహ్మాండమైన రాచపుండుతో బాధపడుతున్నారు, ఎందరో వైద్యులు చూశారు, ప్రయత్నించారు, కానీ ఆ వ్రణం మాన్పలేకపోతున్నారు. ఒక సిద్ధుడు వచ్చి ఆ శ్వేతగంధపు వేరుని తెచ్చి అరగదీసి ఆ గంధాన్ని పట్టు వేస్తే ఆ పుండు మాయం అయిపోతుందని చెప్పారు. దానికోసం మా నాన్నగారు చాలా నరకయాతన పడుతున్నారండి. ఆ బాధ చూడలేక నేను ఎలాగైనా ఆ శ్వేతగంధపు వేరుని తీసుకొద్దామని మేము ఈ అరణ్యాల వెంట ఇవన్నీ గుట్టల వెంట తిరుగుతున్నాము. 3 రోజులైంది మేము ఇలాగ అంతా తిరిగి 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 అలసిపోయాము. ఇక్కడే చిన్న కాలిబాట కనిపిస్తే అందుకని ఈ బాట నుండి వచ్చాము, మిమ్మల్ని కలుసుకున్నట్టు మాకు భాగ్యం కలిగింది అని విజయకుమారుడు ధర్మపాలుడికి చెప్తాడు. అవునా, అవునవును, నేను కూడా విన్నాను, సిద్ధులు ఉన్నారు, అయితే నువ్వు చెప్పావు కదా, దానికి ఏమైనా గుర్తులు ఉన్నాయా అని అంటాడు. అవును ఉన్నాయి, అది శ్వేతగంధపు వేరు ఒక ఎక్కడ ఖండించినా ఒక పక్క శంఖాకారము, ఒక పక్క చక్రాకారం ఉంటుందట అంటేను అవునా. అప్పుడు చెప్తాడు, ఈ నేను మీ పినతండ్రి నాయన ధర్మపాలుని, ఈ మీ పినతల్లి పాంచాలదేవి, నేను పరిపాలన ఇక్కడ బిల్వనగరము 100 యోజనాల దూరం ఉంటుంది. నాకు మూడు మూర్తుల నిన్నే పోలిన కొడుకు ఉండేవాడు. అతను హఠాత్తుగా అకాల మరణం పొందడం వల్ల మేము ఇంకా రాజ్యం మీద, రాజ్య భోగాల మీద, రాజ్య పరిపాలన మీద మాకు అంక ఆశ ఆకాంక్ష లేదు. మనశ్శాంతి కోసం మేము మన రాజ్యభారాన్ని మంత్రికి అప్పగించేసి మేము ఈ ముని ఆశ్రమాల్లోని ఎవరైనా ఇక్కడ అన్నీ తిరిగి తిరిగి ఆఖరికి ఈ ముని ఆశ్రమం దగ్గర మాకు ప్రశాంతత కుదిరింది. ఇక్కడ మేము కొన్నాళ్ళు వాళ్ళ తాలూకా అనుమతి పొంది ఆ ప్రశాంత జీవనాన్ని గడుపుదామని ఇక్కడ మేము ఉంటున్నాము. మాకు కొంత మనశ్శాంతి ఏర్పడింది. ఆయన ఎన్నో రకాల అన్ని రకాలుగా తర్కశాస్త్రము, వేదాంత శాస్త్రము, ఆధ్యాత్మిక విషయాలన్నీ మాకు బోధించి మాకు మనశ్శాంతిని కలుగజేశారు అని తన విషయాలన్నీ ఆ యువకుడికి ఈ ధర్మపాలుడు చెప్తారు. అప్పుడు చెప్తాడన్నమాట, నీ పేరేమిటి నాయనా అని. అప్పుడు ఆ పాంచాల అడుగుతుందన్నమాట, నీ పేరేంటని. నా పేరు విజయకుమార్ అని అతను చెప్తాడు. ఒకసారి పాంచాలదేవి కళ్ళంట నీళ్ళు వచ్చాయన్నమాట. నాయనా, రూపమే కాదు పేరు కూడా మూడు మూర్తుల నీలాగే ఉన్నది, ఏది అని విజయకుమార్ తిరిగి అడిగాడు. అమ్మ బిడ్డ నీ అన్నగారు అవుతాడు నాయన, వాడి పేరు ఆనంద్ కుమారు, పినతండ్రి పెద్ద తండ్రి మీరిద్దరూ పినతండ్రి పెద్ద తండ్రి బిడ్డలు కదా, పోలికలు ఎక్కడ పోతాయి నాయన, నిన్ను చూస్తుంటే వాడిని చూసినట్టే ఉన్నది నాకు అని చెప్తూ వాళ్ళకి ఒక్కసారి ఏదైనా సరే తలుచుకుంటే ఇన్నాళ్ళు అంటే ఏదో ఆ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోని ఆ ముని తాలూకా దీనిలో పడిపోయి కొంత బాధ మర్చిపోయారు. కానీ ఒక్కసారి విజయకుమార్ని చూడగానే వాళ్ళకి ఆనందకుమార్ గుర్తుకొచ్చి కంఠం శోకపూరితమై కళ్ళ నిండా నీళ్లు వచ్చాయి ధర్మపాలుడికి పాంచాలదేవికి. అంటే ఎంత వైరాగ్యంలో ఉన్నా వాళ్ళకి ఒక్కొక్కసారి ధర్మం కదా, తల్లిదండ్రుల ధర్మం ఒకసారి తప్పదు ఆ బాధ వాళ్ళకి. ఆ పాంచాల యొక్క ఆ స్థితిని ఆ పిల్లడు విజయకుమార్ గమనించి, అది నా సోదరుడు అకాల మరణాన్ని పొందాడని చెప్పారు కదా, అది ఎలా జరిగింది? అయ్యో నాకు ఒక అన్నగారు ఉన్నాడు కదా, ఇప్పుడు లేదు కదా, అసలు అకాల మరణాన్ని పొందడానికి కారణం ఏమిటి అని తను అడుగుతూ ఉంటాడనమాట. కానీ పాంచాలదేవి అది సమయం కాదని వెంటనే మాట మార్చి, కుమారా, ఈ గురువులు చాలా తాపసోత్తములు ఆ కుటీరంలో ఉన్నారు, నువ్వు చూద్దుగానరా, నువ్వు చెప్పిన శ్వేతగంధపు వేరు అతనికి తెలిసేమో మనం అడుగుదాము, ఆ మహాత్ములకు తెలియవచ్చు కదా అని మాట మార్చి తన్ని తీసుకెళ్ళడానికి ధర్మపాలుడు ఈ పాంచాలదేవి విజయకుమారుని వెంట పెట్టుకుని ఆ గురువుగారి దగ్గరికి వెళ్తారన్నమాట. వెంటనే గురువుగారు వెళ్ళి ఈ విజయకుమారుడు ఆయనకి పాదాభివందనలు తెలియజేసి అంటే ధర్మపాలుడప్పుడు చెప్తాడనమాట, ఈయన నా అన్నగారి కొడుకు, మా అన్నగారికి రాచపుండుతో బాధపడుతున్నారట, అదేమో శ్వేతగంధపు వేరు తెచ్చి ఆ గంధాన్ని తీసి అరగతీసి పట్టు వేస్తే తగ్గుతుందిట, అందువల్ల ఈ పిల్లడు తిరుగుతున్నాడు అని చెప్తాడనమాట. చెప్తే అప్పుడు విజయకుమారుడు ఆ మునికి నమస్కరించి, ప్రభు మీ వల్ల ఏమైనా అయితే మాకు కొంచెం సాయం చేయండి అని తను చెప్తాడు. సరే చెప్పావు కదా, నీకు శ్వేతగంధపు వేరు ఎలా ఉంటుందో తెలుసా ఏంటంటేను, తెలుసండి, శ్వేతగంధపు వేరుని ఎక్కడ మనము దాన్ని ఖండించినా ఒక పక్క శంఖాకారము ఒక పక్క చక్రాకారం ఉంటుంది అని చెప్తాడు. ఆహా అవునా, సరేలే గుర్తుపట్టగలవు, కానీ దానికి ఒక ఇది ఉంటుంది నాన్న, ఒక ఏకపత్ని వ్రతుడు మాత్రమే దాన్ని పట్టుకుంటే అది తెల్లగా ఉంటుంది, లేకపోతే మసిబొగ్గులు అయిపోయి దాని తలక మహత్యాన్ని కోల్పోతుంది అని అంటాడనమాట. అవునా అంటేను వెంటనే ఇవి తనకి పెళ్ళి అవ్వలేదు కదా, బ్రహ్మచారి విజయకుమారుడు అంటే ఏం చేస్తాం ఏం చేస్తాం అంటే అప్పుడు ధర్మపాలుడు అంటాడు, మీకు ఏ సంకోచం లేకపోతే నేను వెళ్ళి అది అరగతీసి వేస్తుంటే సంకోచంకేముంది, అది అదే నిర్ణయిస్తుంది. అంటే అంత మహత్యం గల వేరులైతేనేంటి, ఆ ఆయుర్వేద మూలికలు వైద్యము అప్పుడు అంతా ఎలాంటి వ్యాధినైనా చక్కగా నయం చేసేవాళ్ళు అన్నమాట. అంతటి మంచి ఆయుర్వేద పండితులు అప్పుడు ఆ కాలంలో ఉండేవాళ్ళు. ఇప్పటిలాగా అప్పుడు ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ మందులు ఈ ఆపరేషన్లు ఇవన్నీ లేవు కదా. అయితేను అప్పుడు అమ్ముని అంటాడు, నేను చెప్పేది ఏముంది నాన్న అంటే మనం ఎక్కడుందో వెళ్దాం పదండి అంటేను, ఎక్కడో లేదని నా దగ్గరే ఉన్నదని శమంతకముని తన ఆ శిష్యుని పిలిచి తన పెట్టెలోని చిన్న ఉంటాయి కదా తాటాకు పెట్టెలోంచి ఆ శ్వేతగంధపు వేరుని తీసి చూపిస్తాడనమాట. చక్కగా శుద్ధముఖ శుద్ధ కణిక అంటాం కదా, మా శుద్ధముఖ పెట్టుకుంటాం అలా ఉంటుందన్నమాట. ఉండి ఇదిగోటి నాయన మనము అంటే ధర్మపాలుడు అంటాడన్నమాట. ధర్మపాలుడు అయితే ఇప్పుడే మనము దీన్ని పరీక్షిద్దామని ఒక ముక్క ఏమో విజయకుమారుడి చేతిలోని, ఒక ముక్క ధర్మపాలుడి చేతిలోని పెడతారు. విజయకుమారుడి చేతిలో పెట్టినది నల్లగా మసిబొగ్గులా అయిపోతుంది. ధర్మపాలుడి చేతిలో పెట్టినది యథాతథంగా చక్కగా తెల్లగా ఉంటుంది. అయితే స్వామి మరి మీరు అనుజ్ఞయిస్తే అప్పుడు ఈ విజయకుమారుడు అంటాడనమాట, మీరు వచ్చి మా నాన్నగారిని రక్షించి మాకు పితృభిక్ష పెట్టండి అని ఆ మునిని ఈ ధర్మపాలుని కోరుతారు. చూద్దాం ఈ ధర్మపాలుడు తన నియమాన్ని వీడి ఈ విజయకుమార్.